ఆ 12 మంది యాకోబు పిల్లలు అంత కుటుంబం అంతా కూడా ఐగుప్తుకు చేరేంత వరకు ఎంతమంది చేరారు? 70 మంది ఐగుప్తులోనికి చేరారు. నేను షార్ట్ కట్లో పోతున్నాను కాబట్టి 70 మంది ఐగుప్తులో చేరి 430 సంవత్సరాల కాలంలో వాళ్ళు ఎంతమంది అయ్యారంట? 6 లక్షల మంది కాల్బలమే అయ్యారు.
ఆమేన్.
తన భార్య పిల్లలు కాకుండా కాల్బలమే 6 లక్షల మంది. అంటే భార్య పిల్లలు చూసుకున్నట్టయితే అప్పటికి ఎంతోమంది 25 లక్షల మందికి లెక్క వచ్చింది క్యాలిక్యులేటర్ వేస్తే. అంటే 430 సంవత్సరాల్లో యాకోబు సంతానం ఎంత పెరిగిందంట? 25 లక్షల మందికి పెరిగింది. ఆనాడు అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానము యాకోబు ద్వారా నెరవేర్చాడు దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికి ఇచ్చాడు వాగ్దానము? ఏమిచ్చాడు? నీ యొక్క సంతానము ఇసుక రేణువుల వలె, మరి ఆకాశపు నక్షత్రముల వలె నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తానని ఆనాడు అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దాన పుత్రుడిగా ఇస్సాకును ఇచ్చాడు. ఇస్సాకుకు ఇద్దరు కుమారులు ఇచ్చాడు. ఆ ఇద్దరు కుమారులు యాకోబును వాడుకున్నాడు. యాకోబు సంతానమే ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలు ప్రజలుగా ఏర్పరచబడ్డారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మనం చేసే ప్రతి ప్రార్థన, ఆనాడు దేవుడు మరి ఆ పాదాలు పట్టుకొని విడిచిపెట్టను, విడిచిపెట్టకపోతే కానీ తొంటి నరం మీద కొట్టాడంట. అయినను ఆ నొప్పి భరించాడు, కానీ పాదాలు మాత్రము విడవలేదు. చూడండి, పాదాలు ఆ నొప్పి అయినా భరించాడు, కానీ ఆశీర్వదించేదాకా ఆ పాదాలు విడవలేదు. ఇజ్రాయేల్ అనే పేరు దేవుడు మార్చాడు. ఇజ్రాయెల్ దేశమే ఏర్పడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈనాడు ఇజ్రాయెల్ దేశమే ఏర్పడింది. కనుక మనం ఎప్పుడైనా సరే ప్రార్థన చేసిన